రాజానగరం నియోజకవర్గంలో సుమారు 20,000 దొంగ ఓట్లున్నాయని TDP, BJP, జనసేన కూటమి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ ఆరోపించారు. వాటిపైన రాజానగరం తహసీల్దార్ షేక్ అబ్దుల్ రెహమాన్ కు దొంగ ఓట్ల వివరాలతో వినతిపత్రం అందజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ క్రికెట్ బెట్టింగ్లు, రౌడీయిజం, భూ కబ్జాలు, దొంగతనాలు అనేక చీకటి వ్యాపారాలకు నియోజకవర్గంలో జక్కంపూడి రాజా రాజకీయాలు నడుపుతున్నారని ఆరోపించారు. క్షేత్రస్థాయిలో పరిశీలిస్తే 2500 ఓట్లు, ఇంటి నెంబర్ లేకుండా ఒక్కో వ్యక్తికి 2 ఓట్లుగా సుమారు 5,000 మందికి ఉన్నాయని, సూర్యారావుపేటలో ఒకే ఇంటి నెంబర్తో 144 ఓట్ల నమోదు చేశారన్నారు. వాలంటీర్లు, సచివాలయం సిబ్బంది, రెవెన్యూ అధికారులను భయపెట్టి అధికార పార్టీ నాయకులు దొంగ ఓట్లు నమోదు చేశారని ఆరోపించారు.
సెల్ వెనక్కి పెట్టండి.
పూర్తిగా అరాచక పాలన జరుగుతుందనేది అందరికీ తెలిసిన విషయం. రాజానగరం నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా భ్రష్టు పట్టించినటువంటి జక్కంపూడి రాజా ఇక్కడ గంజాయి బ్యాచ్, క్రికెట్ బెట్టింగులు, బ్లేడ్ బ్యాచ్ సంస్కృతిని పెట్టి యువతనంతా కూడా సర్వనాశనం చేసేసి ఈవేళ ఎందుకు కాకుండా చేసేసినటువంటి పరిస్థితి ఇక్కడ నెలకొంది. అదేవిధంగా కొండలు దోచేశారు, చెరువులు దోచేశారు, భూ కబ్జాలు చేశారు, స్థల కబ్జాలు చేశారు. వాళ్ళకి ఎప్పుడు చూసినా ఈ దోపిడీ ఒక్కటే. వాళ్ళకి బినామీ పేర్లతో బినామీ బ్రదర్స్ని పెట్టుకుని ఇక్కడ రియల్ ఎస్టేట్ చేసి అక్రమ. అందులో భాగంగానే ఈరోజు చూస్తే రాజానగరం నియోజకవర్గంలో 20,000 దొంగ ఓట్లకి తెరదీశారు వీళ్ళు. ఒకే డోర్ నెంబర్తో సూర్యాపేటలో అయితే 144 ఓట్లని ఒకే డోర్ నెంబర్తో రిజిస్టర్ చేయగలిగారు వాళ్ళు. అదేవిధంగా చూస్తే ఇక్కడ 4 రకాలుగా ఆ డోర్ నెంబర్లో చిన్న ఇల్లు ఉంటే భార్య భర్త ఇద్దరు బిడ్డలు ఉన్న ఇల్లు చూస్తే అలాంటి చోట 10 ఓట్లు, 12 ఓట్లు, 13 ఓట్లు కూడా రాసేశారు. రాస్తే ఆ ఇంట్లో చూస్తే చిన్న ఇరుకింట్లో కూడా మార్కుని ఇంకి సిరాని వేసే మార్కును కూడా చెరపడానికి ఆ ఇంకు రిమూవర్ను కూడా తెచ్చి బాటిల్ బాటిల్ పెట్టుకుని ప్రతి గ్రామానికి ఇప్పటికే చేరినట్టుగా అధికార పార్టీ నాయకులు జాగ్రత్త పెట్టినట్టుగా కూడా కొంత సమాచారం ఉంది.
సెల్ కింద పెట్టండి.
త్వరలో కూడా అది కూడా పట్టుకుంటాం. ఈ 20,000 ఓట్లని కూడా కరెక్ట్ చేసి ఈ దొంగ ఓట్లన్నింటిని కూడా అరికట్టి ఈ ఫేక్ ఓట్లన్నింటిని కూడా ఓటర్ లిస్ట్ నుంచి రిమూవ్ చేసి క్షేత్రస్థాయిలో వెరిఫై చేసిన తర్వాతే ఫైనల్ ఓటర్ లిస్ట్ రిలీజ్ చేయాలని చెప్పి సంబంధిత election officer.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.